ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన అతనికి అతని జీవితకాలం అతనికి శాలరీ ఎందుకండి? ఆ చట్టాన్ని ముందర రద్దు చేయండి. సెంట్రల్ గవర్నమెంట్లో బిల్లు పాస్ చేసి, స్టేట్ గవర్నమెంట్లో బిల్లు పాస్ చేసి, ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఐదు సంవత్సరాలే శాలరీ ఇస్తారు, మిగతా టైంలో అతని శాలరీ అవసరం లేదు అని చెప్పేసి ఆ బిల్లు ఒకటి పాస్ చేయండి ముందర. గెలిస్తే జీవితకాలం, ఒకసారి ఎమ్మెల్యే గెలిస్తే జీవితకాలం శాలరీస్ ఇవ్వాలంట. మీకు అనుకూలమైన చట్టాలు మీకు పెట్టుకుంటారు, పేద ప్రజలకు ఉపయోగించే చట్టాలు పెట్టరు. మీకు లాభంగా ఉన్న చట్టాలను మీరు అమలు చేసుకుంటారు, పేద ప్రజలకి వాటితో సంబంధం లేదు. మొన్న జియోది పెంచాడు రీఛార్జీలు, దాని గురించి ఎవడు మాట్లాడడు. Twenty five percent twenty eight twenty seven రెండు వందల ముప్పై తొమ్మిది ఉండేది మూడు వందలు చేశాడు. అలా జియో అడ్డగోలుగా పెంచాడు, వాటి గురించి ఏం స్పందన ఉండదు. రాత్రి ఆయన చెబుతాడు మళ్ళీ హండ్రెడ్ జీబీ ఏదో ఫ్రీగా ఇస్తానని చెప్పి ముఖేష్ అంబానీ రాత్రి న్యూస్లో చెబుతున్నాడు. నేను పెంచుకున్నానండి, పెంచుకొని ఒక సామాన్యుడి మీద రెండు నెలలకి వంద నుంచి నూట యాభై రూపాయలు భారం వేసి నా కొడుకు పెళ్లి చేసుకున్నాను అనే సంగతి చెప్పడు ఆయన. నిన్నైతే మేము హండ్రెడ్ జీబీ ఇస్తున్నాం, దీన్ని న్యూస్లో బాగా వేసి చూపిస్తారు. అదే మరి పెంచాము, నేను ఎట్ట పెంచానండి అది ఎప్పుడో చెప్పాడు. జనాలు తిడుతున్నారు, మరి ఈ రకంగా ఇది అవుతున్నారు అని చెప్పేసి ఏదన్నా మేలు చేద్దామని జనాన్ని దోసుకున్నాడు. ఉండోడు ఇంకా ఉండోడు అయిపోతున్నాడు, పేదోడు తిండికి నోచుకోలేని చచ్చిపోతున్నాడు. నిన్న ఉత్తరప్రదేశ్ ఆయన అతను లాంటి వాళ్ళు కావాలి దేశానికి. ఆరు వందల కోట్లు త్యాగం చేశాడు, సంపాదించిన యాభై సంవత్సరాల నుంచి సంపాదించిన ఆస్తి మొత్తం పేద ప్రజలకు దానం చేశాడు. అలాంటి వాళ్ళు కావాలి ఇండియాకి. ఇల్లు అతను సొంత ఇల్లు ఉంచుకొని తత్తిమదంతా పేద ప్రజలకు దానం చేశాడు. అలాంటి వాళ్ళు మన ఇండియాకి కావాల్సింది. అతను మొత్తం దానం చేయకపోయినా పర్లేదు, రతన్ టాటా అలాంటి వాళ్ళు కావాలి, అలాంటి వాళ్ళు కావాలి. మీరు మినిమంగా తీసుకోమని చెప్తున్నాం. రూపాయి పని చేస్తే ముప్పాల నైంటీ పర్సెంట్ వర్క్ చేయండి, టెన్ పర్సెంట్ తినండి, తప్పులేదు. రూపాయి పనులు పావలా పని చేస్తున్నారు, ముప్పావలా తినేస్తున్నారు. అవినీతి అవినీతిమయం అయిపోయింది ఇండియా. ప్రతి ప్రతి దాంట్లో అవినీతే. లక్షల జీతాలు వచ్చేవాడు అవినీతే, ట్రైన్లో అవినీతే. ట్రైన్లో పొరపాటున ట్రైను రద్దీగా అయిపోయి జనాలు ఇబ్బంది పడతా ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉండి భరణ ఏసీ దాంట్లోనో రిజర్వేషన్ దాంట్లోనో ఎక్కితే టీటీ వస్తాడు, ఫైన్లు రాసేస్తాడు. మళ్ళీ ఫైన్లు కూడా స్లిప్లు ఇవ్వడు, ప్రజల కాడ డబ్బులు తీసుకుంటాడు, వందలు రెండు వందలు తీసుకుంటాడు, వాటికి ఏమి ఉండదు. ఇలాగ మళ్ళీ కూర్చోడానికి ఏముండదు, మళ్ళీ నిలబడడానికి ఆ బాత్రూమ్ల కాడ బాత్రూమ్ల కాడ నిలబడాలి. వీళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా లంచం, లక్షల జీతాలు సంపాదించుకుంటున్నారు, అయినా పేద ప్రజల కాడ రక్త మాంసాలు పిండుతున్నారు.
ఒక టీటీఏ కాదు, ప్రతి వ్యవస్థ అట్టనే ఉంది. హండ్రెడ్లో నైంటీ ఫైవ్ ఇలానే ఉన్నారు. ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్నారు జెన్యున్ లాంటి వాళ్ళు. ఆ జెన్యున్ లాంటి వాళ్ళని బతకనీయదు మన సొసైటీ. వాళ్ళని టార్గెట్ చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తుంది. జెన్యున్గా వర్క్ చేసిన వాడికి జీవితంలో ఎప్పుడు అవమానాలే. అందులో నేను ఒకడిని. భారతదేశ పౌరుడినైనందుకు నేను గర్వపడుతున్నాను. పేద ప్రజల కోసం పోరాటం చేస్తున్నా, అందుకు నాకు గర్వంగా ఉంది. ఏదైనా సరే నన్ను టార్గెట్ చేసుకున్నా సరే నేను ఇదే చేస్తుంటాను. పేద ప్రజలు నానా కష్టాలు పడి ఎండకి గాలికి మోకాళ్ళ లోతులు ఇదిలో కూడా వరి పండించి గాలికి ఒడిదుడు ఒడిదుడుకులు అయ్యి ఎంత పంటలు పండిస్తే వాటికి మద్దతు ధర ఉండదు. పంట పండితే రేటు ఉండదు, రేటు ఉంటే పంట పండదు. ఇది మన దేశ దౌర్భాగ్యం. ఇది ఎన్నిసార్లు చెప్పినా గవర్నమెంట్లు మారవు, మనము మారము. మనము గొర్రెలం, ప్రజలం గొర్రెలం. అలానే నాకు ప్రాబ్లం వస్తే వాడికే వచ్చింది అనుకుంటున్నాం, నీ ప్రాబ్లం వస్తే నీకు, ఎవడికి ఇంటికి ప్రాబ్లం వస్తే వాడు రియాక్షన్ అవుతాడు. అందరికీ ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు జనాల్లో రియాక్షన్ వస్తుంది. వాడి ప్రాబ్లంగా వాడే పోతాడులే, వీడి ప్రాబ్లంగా వీడే పోతాడు. సొసైటీని పట్టించుకోండి ప్రతి ఒక్కరు. తమ వంతు సహాయం చేయండి, మన వంతు సహాయం చేయండి. యూట్యూబర్లో ఒక్కొక్కరిని చూస్తుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. పేద ప్రజలకి ఎంతోమంది చాలామంది రకరకాలుగా సహాయం చేస్తున్నారు. ఆ రమేష్ అనే అతను ఎవరో, అతను అతని వీడియోస్ చూస్తే నాకు చాలా ఇన్స్పీరియన్స్. పేద ప్రజలోడు ఎక్కడ కానొచ్చినా సరే అతను కాళ్ళు కడిగి అతని బట్టలు వేసి అన్నీ చేసి ఇది చేస్తున్నాడు. అలాంటి వాళ్ళు ఇండియాకి కావాలి, పేద ప్రజలను ఆదుకునే వాళ్ళు కావాలి. ఈ రోజుకి మూడు పూట్ల తిండికి లేని పేద ప్రజలు లక్షల్లో కోట్లలో ఉన్నారు మన ఇండియాలో. పనులు లేక తిండికి ఇబ్బంది పడతా వాళ్ళు లక్షల్లో ఉన్నారు పేద ప్రజలు. దీని మీద గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని ప్రజల తరఫున న్యాయం చేయాలని కోరుకుంటున్నా. జై భారతదేశం, నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. భారత్ మాతాకి జై. ఇండియా వర్ధిల్లాలి, ఇండియా డెవలప్ అవ్వాలి, ఇండియా ఏ దేశానికి తల వంచదు. భారతదేశం ఒక గొప్ప దేశం.